ఆ రోజు నా ఊళ్ళే నువ్వు ఎలా పోలింగ్ ఏజెంట్ పోలింగ్ ఏజెంట్ కూర్చున్నాను సార్ ఏ ఏ ఊరు మీది కండకుంట విలేజ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన సొంత గ్రామమే నా గ్రామం కూడా ఓ ఆ ఊరే నీది కూడా అవును సార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు పేరెండె వెంకటరామరెడ్డి పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఊరు కళ్ళకుంటే వాళ్ళ ఊరు నా ఊరు ఒకటి నీకు నువ్వు అదే ఊరు అదే ఊరు వాళ్ళు రెడ్డి గారు నువ్వు మాదిగా అంతేనా నువ్వు బాగా తెలుసు వాళ్ళకైతే బాగా వెళ్ళిన పర్సన్ సరే నువ్వు ఆ రోజు పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నావు అక్కడ ఆ బూత్ నంబర్ ఏమైనా గుర్తుందా గుర్తుంది సార్ నూట పద్నాలుగు పోలింగ్ బూత్ కండ్లగుంట విలేజ్లో నూట పద్నాలుగు బూత్ లో నువ్వు కూర్చున్నావు కూర్చున్నావు కూర్చున్న తర్వాత ఏం జరిగిందో నేను అడగను నీ మాటల్లో చెప్పు పాత్రికేయులకి రాష్ట్ర ప్రజలు చాలా మంది చూస్తున్నారు వాళ్ళందరూ కూడా అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పున్నానా ఓకే సార్ మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి నేను కళ్ళకుంటా విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉంటమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాబే డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను ఏజెంట్గా కూర్చుంటే పిన్ని వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి ఎరా మాదిగినా కొడక నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ధైర్యమారా నీకు ఎన్ని గుండెలరా నీకు నియోజకవర్గం ఏమంటే గడగడ వణికిపోతుంది ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి నానా ఆడాడు ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి ఆయన మూడు వందల మంది వచ్చాడు బయట మొత్తం మంది మార్బలు ఉన్నారు ఆయుధాలతోటి అలాగే అతని ఎమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు అర్థమవుతుందా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టెళ్ళే ప్రసక్తే లేదు నీ శవమే వెళ్ళొద్ది ఐదు గంటల లోపు నేను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు నేను ప్రశ్నించాను ఏం భయపడలేదు ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా నేను ఏం తప్పు చేశాను ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలాడుతున్నారు బెదిరిస్తున్నారు అని అంటే అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకట్రామరెడ్డి షర్టు పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు నేను మళ్ళీ వెంటనే విదుల్చుకొని ఎంబటి అక్కడ కూర్చొని తర్వాత అక్కడ వెబ్కాస్టింగ్ జరుగుతుంది సమస్యాత్మకమైన వెబ్ వెబ్కాస్టింగ్ జరుగుతుంది అక్కడ నా ఆవేదన చెప్దాం పోలింగ్ అధికారులు వింటారు తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు వెబ్కాస్టింగ్ పనిచేయట్లేదు పోలింగ్ అధికారులను నేను అడిగాను సార్ ఇక్కడ పనిచేయట్లేదు నాకు ఇట్లా సమస్య ఉంది ఏం చేయలేక నిశ్చే నిశ్చేస్టులు అయిపోయి మేమేం చేయలేము బాబు అక్కడ వాళ్ళు ఎదిరించలేము దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పిఓ గారు ఏపీఓ గారు అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి సో తర్వాత అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు అక్కడ బూత్లో కొట్టారు సార్ బయటికి తెచ్చిన తర్వాత బయట వాళ్ళ ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు దాంతో ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్ మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి ఫిజికల్గా ఎలిమిట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్లోనే కొట్టారా కొట్టారు కొట్టారా మరి దెబ్బలు భయంకరంగా కవిలిపోయినాయి సార్ అన్ని కూడా నేను తర్వాత రాడుతో కొడితే కమిలిపోయినాయి అవును సార్ కాళ్ళకి చేతులకి వెన్నీ మీద చంపాలనే కొట్టారు నేను చంపాలని తర్వాత తీవ్రం కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తాం అని సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెళ్ళు రెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోయి రే ఎవడరా నోముల మాణిక్యరావు గడి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు వీలు లేని చెప్పి చెప్పారు చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటి అయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా ఏమా ఎవరు ఇంతే అన్నాడంట ఏమా ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే అయ్యా నా పిల్లలు ఏం చేశారు ఏం అయ్యా అని చెప్పేసి అడుగుతా ఉంటే మా పెద్ద బాబుని ఎరా నా కొడక మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట మాట్లాడుతుంటే మా బాబుకి ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట నా పెద్ద కొడుకు చందు ఆ ఫోన్ తీస్తూ ఉంటే ఒక్కసారికి ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడు నా కొడుకుని తన్నినప్పుడు విడవిలాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడే పిన్నెలు వెంకటరామరెడ్డి సార్ వెంకటరామరెడ్డి వెంకటరాం రెడ్డి తన్నగానే నా చిన్న కొడుకు చూసి అసలు ఏంటి ఇట్లా జరుగుతుంది ఏం జరిగిందని చెప్పేసి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట ఒక్కసారిగా అతను పక్కన వెనకనున్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురాను అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాట్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెన్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కొప్పుగొలిపోయి కూర్చున్నాడంట నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కుని అక్కడ వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేవ్ అయ్యి నిజంగా దేవుడు మేము బ్రతకాలను ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేసాడో తెలియదు సార్ అప్పుడు ఆ పారిపోయిన తర్వాత దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవును సార్ కొడుతున్నప్పుడు అక్కడ కొంతమంది టీం ఉన్నారు సార్ అక్కడ బూత్ దగ్గర అక్కడ టీము నా భార్య పిల్లలు కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే వాళ్ళ ఫోనే ఒక ఫోనేమో దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఇంకో ఫోన్ ఎవరిదో నాకు పేరు తెలియదు అక్కడ నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజయవాల్ని నాకు చూశారు ఒక్కసారిగా చూశాను సార్ వీడియో చూశాను వీడియో వీడియో కాల్ వాళ్ళే నీ భార్యా బిడ్డలను కొట్టడం వీడియోలో నీకు చూపించారు చూశాను ఎంత దారుణమయ్యా చూసినప్పుడు ఇంకా అసలు నాకు అంత జరిగిన నేను ఎక్కువ నేను చావుకు తెగించి నేను కూర్చున్నాను సార్ ఎందుకంటే స్వేచ్ఛ కావాలి అక్కడ ఆ అరాచకం పోవాలని ఒక మంచి జరగాలని కూర్చుంటే నా భార్య పిల్లల్ని చూసిన తర్వాత కూర్చున్నా పాప అవును సార్ గుండె పగిలిపోయి ఇంక అసలు నేను చచ్చిపోతే బాగుండు వాళ్ళు ఏ పాప మిరుకుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారు ఏంటని నాకేం అర్థం కాకుండా గుండె పగిలి నిచ్చేసిన అయిపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో క్యాక్య ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాసారు అంత ఆ బాధను వర్ణించడానికి అంత జరిగింది సార్ అక్కడ ఆ దాడి చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి నీ దగ్గరకు వచ్చారు సార్ అప్పుడు మా అన్నయ్య వాళ్ళు మా అన్నయ్య పిల్లలు మా వదిన వాళ్ళు వాళ్ళు మొత్తం వామ వాయువు ఇంకా మీ తమ్ముడి శవం వచ్చేది వాళ్ళు రారు ఎందుకు కూర్చున్నాడని చెప్పి బోర్ను విలపిస్తూ ఇక మీరని వీళ్ళని సేవ్ చేద్దా అనే ప్రయత్నంలో ఇంట్లో పెట్టి తలిపేశారు వదిలేసి మళ్ళా వాళ్ళని కొట్టడానికి ఈడ్చుకొస్తా ఉంటే పిన్నిళ్ళు వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన మా పెద్దదిన కాళ్ళు పట్టుకుంది అయ్యా ఏం చేశారు పిల్లలు ఏం అయ్యా మా మరిది కూర్చుంటే కూర్చున్నారు ఆయన మీద ఆమెను చేసుకోండి పసిబిడ్డలు ఏం చేశారా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు అయ్యో ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు సార్ ఏ గ్రామంలో ఈ భారతదేశంలో చదువుకున్న ఏ పుస్తకాలు చదవలేదు ఏ సినిమాలో చూడలేదు విక్రమార్కుడు అనే సినిమా చూసాము ఆ సినిమాలో అనేది చాలా భయానకంగా ఉంటుంది వెయ్యి గ్రామాలు చంబల్లో కలిస్తే మా కండ్లకు గ్రామం ఈ కంప్యూటర్ రెండు వేల ఇరవై నాలుగు ఏంటంటే వెయ్యి గ్రామాలు కలిస్తే వాళ్ళు కలిస్తే మా కండ్లకు గ్రామం అంత భయంకరంగా అంత భయంకరంగా ఉంటుంది సార్ అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తూ ఉన్నారు అక్కడ పోలీసులు లేరా మాణిక్యాలరావు అక్కడ పోలీసులు ఉన్నారు సార్ పోలీసులు ఉండి ఎవరున్నారు పోలీసులు ఇక్కడ సెంట్రల్ బిఎస్ఎఫ్ పోలీసులు సిఆర్పిఎఫ్ ఉన్నారు సార్ వాళ్ళు లిటిల్ బిట్ తక్కువ అంత సమస్య శాతం ఇక్కడ పై అధికారు ఎవరు లేరా సిని డిఎస్పి గారు ఒకరున్నారు సార్ ఎవరు ట్రైనిడ్ డిఎస్పి ఆయన పేరు జగదీష్ గారు జగదీష్ అనే ట్రైన్ డిఎస్పి ఉన్నారు ఆయన ఏం చేయలేదు నేను రెస్క్యూకి నేను కాపాడలేదు ఇంతపుడు వెపన్ ఆయన దగ్గర వెపన్ కూడా ఏం లేదు సార్ సార్ ఇంత భయానకంగా చూడండి మీరు ఒకసారి ఎట్లా ఉందో నన్ను చంపేస్తున్నారండి సార్ నన్ను మాత్రమే కాదు నా భార్య పిల్లల్ని కూడా చంపేస్తున్నారు సార్ ఇప్పుడే నాకు వీడియో కాల్ కూడా చూపించారు ప్లీజ్ హెల్ప్ మీ ప్లీజ్ సేవ్ మీ ప్లీజ్ సేవ్ మై ఫ్యామిలీ అని చెప్పేసి ఆయన వేడుకోవడం జరిగింది సార్ ఆయన ఏమంటారంటే ఫస్ట్ అంతగా స్పందించలేదు సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు మేము ఉంటాం నీకేం కాకుండా మేము చూసుకుంటాం సిక్స్ ఓ చాలా కూల్గా చెప్పారు సార్ మీరు అట్లా చెప్పకండి చాలా త్రిడల్లో ఉంది నా ప్రాణం సరే నేను పోతే పోయా నా భార్య పిల్లలు కూడా వాళ్ళ మీద ఆ విజువల్ చూసిన తర్వాత నా ఊపిరి అంతా వాళ్ళ మీద పట్టకలాడుతుంది సార్ ఎందుకంటే ఒక బిడ్డల్ని ఎంత గారాభంగా పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నేను ఏమైపోయిన పర్లేదు నా బిడ్డలు బాగుంటే చాలా అని కోరుకున్నాను సార్ ఏ తండ్రి అదే కోరుకుంటారు కదా సార్ సో అసలు ఏ పాపం చేశారండి పిల్లల్ని వెంకటరామరెడ్డికి నా కుటుంబం మీద నా బిడ్డల మీద అంత కక్ష ఏంటి ఏ పాపం తెలియదు నేను కూడా నిజానికి ఏ పాపం చేయలేదు సార్ స్వేచ్ఛని స్వాతంత్రాన్ని నేను నాకు భారత రాజ్యాంగం కల్పించిందాన్ని నేను వినియోగించుకుంటే అట్లా ఉండకూడదురా మీరు బానిసలకు ఉండాలి చంపేస్తాం లేపేస్తాం అలిపేస్తాం అంటూ అక్కడ గ దాదాపుకు ఇరవై సంవత్సరాల నుంచి ఆ రాజకం చేస్తున్నారు సార్ తర్వాత ఏమైనా వాళ్ళు తిరిగి మళ్ళని దగ్గరకి వచ్చారు మళ్ళీ నేను కొట్టడానికి వచ్చారు ఏమో మళ్ళీ కొట్టడానికి వచ్చారు సార్ మళ్ళీ కొట్టడానికి వచ్చి బూత్ లోపల చూసి లోపలకి వచ్చారో మాట్లా బూత్ లోపలకి వచ్చారు సార్ ఈ ఫీవాల్ వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదు పోలీసులు వాళ్ళకి అడ్డ చెప్పటం ఏం లేదు లేదు సార్ నా ఫోన్ ఆల్రెడీ లోపలికి తీసుకురాకూడదు కాబట్టి బయటనే ఉండిపోయింది అక్కడ పిఓ గారిని వాళ్ళని ఫోన్ అడిగాను మేము ఇవ్వండి ఇవ్వకూడదండి మమ్మల్ని ఏమన్నా వాళ్ళు వాళ్ళే వాళ్ళకి భయపడ్డారు వీళ్ళు కూడా అవును సార్ అధికారులు అంతా వాళ్ళకి భయపడ్డారు అవును సార్ వెబ్ కాస్టింగ్ ఉంది పవర్ లేదు మీరు రెస్పాన్సిబిలిటీ అధికారులు కదా మరి ఇక్కడ పవర్ ఇక్కడ ఇక్కడ నేను వెబ్ కాస్టింగ్ దగ్గరైనా నా బాధ చెప్పుకోవాలి అని చెప్పేసి అడిగితే వస్తుందండి మేమేం చేస్తామని భయంతో ఆపలేదు వెంకటరామరెడ్డి గారు పోండి బయట అనలేదు ఆపలేదు సార్ వాళ్ళు వాళ్ళ భయంతో ఇంకా అంతే కుర్చీలు కాదు కూర్చున్నారు నిశ్చేస్టులే కూర్చున్నారు సార్ అసలు ఎప్పుడు నా జీవితంలో ఒకవేళ ఇంత దాడి జరుగుద్ది అనుకుంటే నా భార్య బిడ్డలు అసలు అక్కడ ఆ ఊర్లో కూడా పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు గేట్లో ఉన్నవాళ్ళు ఆపలేదా ఆయుధాలతో లోపలికి వస్తారు ఆపలేదు సరికదా నాపై జాలు చూపిస్తూ వాళ్ళు కూడా నిశ్చేస్తులై ప్రేక్షక పాత్ర చూస్తున్నారు అప్పటికి అడిగాను సార్ మీరు ఏంటి ఇలాగ చూస్తున్నారు పిఎస్ఎఫ్ అని అడిగితే మా పై అధికారి ఆదేశించకుండా మేము ఏం చేయలేని చెప్పారు సార్ హిందీలో వాళ్ళు అప్పుడు ఏమర్థం కాక ఇంకా డిఎస్పీ గారిని నేను ఎంతో వేడుకున్నా సార్ మీరు కూడా నేను కూడా చదువుకున్నాను సార్ మన ప్రజాస్వామ్యంలో ఉన్నా మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చారు మీరు ట్రైనింగ్గా ఉన్నారు యంగ్ అండ్ డైనమిక్ మీరు మమ్మల్ని సేవ్ చేయకపోతే ఎట్లా సార్ అని అంటే చివరికి ఆయన కొంత రియలైజ్ అయ్యి మానవ దృక్పథంతో స్పందించడం జరిగింది సార్ ఏం చేశారు అప్పుడు ఇక ఆయనతో మాట్లాడుతూ ఉంటేనే మరలా వెంకటరామరెడ్డి నా గుంపు గుంపునేసుకుని వస్తా ఉన్నాడు ఉండగానే చేయిబెట్ల ఆగండి మీరు ఆగండి అని చెప్పేసి అంటే జస్ట్ వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి వాళ్ళు చూసారు చూశాడు సార్ నేను చెప్పాను నేను చెప్పిన మాటకు కూడా ఆయన ధృవీకరించుకొని మీరు చెప్పిన దానికంటే ఇక్కడ వాతావరణం చాలా భయానకంగా ఉందండి ఇంత ఫ్యాక్షన్ గ్రామ్ అని నాకు కూడా తెలియదు ఇక్కడేమో పోలీస్ ప్రొటెక్షన్ లేదని చెప్పేసి అప్పటికప్పుడు వెంటనే నా సిచ్యువేషన్ చూసి నలుగురు కానిస్టేబుల్స్ ఉంటే ఇతన్ని కొంచెం చుట్టూ ఉండండి ఇప్పుడు ఇతన్ని చంపు చెప్పి చెప్పారు సార్ అయితే వాళ్ళు నలుగురు కూడా రౌండ్ అప్ చేయడానికి భయపడ్డారు అంత మంది వందల మంది ఉన్నారు కదా సార్ కిరాయి మూకలు మూడు వందల మంది సుమారుగా అప్రోక్సిమేట్ గా వాళ్ళు కూడా భయంతో ఒక పక్కన ఉన్నారు నువ్వు అక్కడ నుంచి వెళ్ళు మాకు సరెండర్ చేసి వెళ్ళిపోయి నా ముందు వెంకటరామ డిఎస్పీనే డిఎస్పీని వెళ్ళిపోమన్నారు జాబ్ మీరు అట్లా అనొద్దని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు డిఎస్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాడు వెంకటరామరెడ్డి ఆయన ఆ డిఎస్పీ గారు కూడా భయపడ్డాడు సార్ ఓకే మరి అంత భయం ఆయన ఆయనకి ఏం అధికారం ఉందో అసలు ఆయన ఏంటో ఒక రకంగా కిమ్ము కిమ్ముని కూడా మంచి అనిపిస్తారు ఏమనిపిస్తుంది సార్ నాకు అక్కడ సిచ్యువేషన్ చూసిన తర్వాత వీళ్ళు అన్నదమ్ములు చూస్తే అవును సార్ వీళ్ళు అన్నదమ్ములు కంటే కిమ్మే బెటర్ అంటావా బెటర్ అని నా ఒపీనియన్ సార్